Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. చాలామంది ఫోన్లు చేసి పన్నెండవ తారీఖు జూలై పన్నెండవ తారీఖున హైకోర్టులో ఏం జరిగిందో వీడియో పెట్టలేదేంటి సార్ అన్నారు. ఒక ఆయన ఎవరో అసలు పన్నెండవ తారీఖున ఏం జరగలేదు, తప్పుడు వాగుడు వాగుతున్నాడు ఈడు అన్నట్లు ఒక ఆయన పెట్టాడు. ఇక్కడ రెండు అంశాలు గమనించాలి అని అనుకుంటున్నాను నేను. ఏంటంటే పన్నెండవ తారీఖు చాలా కీలకము. పన్నెండవ తారీఖున ఏం జరిగితే పెన్షనర్లకు మేలు అని నేను ఒక వీడియో పెట్టాను. పన్నెండవ తారీఖున ఏమి జరిగితే పెన్షనర్లకి మేలు అని పెట్టాను. పన్నెండో తారీఖు కేసు అయిపోతుందని నేను పెట్టలే, ఒకటి. రెండోది, కంటెంప్ట్ కేసులు ఏళ్ల తరబడి కొనసాగించే అవకాశం డిఓటీకి కానీ ప్రభుత్వం ఏదన్నా కేసు ఇట్లా కంటెంప్ట్ కేసు ఎదుర్కొన్నప్పుడు ఏళ్ల తరబడి దాన్ని కొనసాగించే ప్రక్రియనే చేస్తారు వాళ్ళు అని కూడా అంతకుముందు వీడియోలో పెట్టా. పన్నెండో తారీఖున హైకోర్టు ఒకవేళ పిటిషన్ ఎవరైతే గవర్నమెంట్ డిఓటీ వేసిందో ఆ పిటిషన్ అడ్మిట్ కాలేదు కాబట్టి పిటిషన్ ఎందుకు అడ్మిట్ చేయాలి అని వాదించాల్సిన అవసరం డిఓటీ లాయర్కు ఉంది కాబట్టి ఒకవేళ వాదన దశలోనే పిటిషన్ కొట్టేస్తే అది ఒక పెద్ద విజయంగా మనం పెన్షనర్లకు అనుకోవచ్చు అని కూడా చెప్పాను ఆ వీడియో. ఇంకొక సంగతి ఏంటంటే, ఒకవేళ పెన్షన్ రివిజన్ పిటిషన్ ప్రిన్సిపల్ క్యాట్లో మనం ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున గెలిచిన కేసులో ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే కోర్టు ధిక్కార కేసు వేశారు కాబట్టి కోర్టు ధిక్కార కేసును కొనసాగిస్తూనే హైకోర్టు ఒకవేళ పిటిషన్ను యాక్సెప్ట్ చేస్తే అప్పుడు కోర్టు ధిక్కార కేసు యొక్క సీరియస్నెస్ తగ్గుతుంది. అలా కాకుండా కోర్టు ధిక్కార కేసు కొనసాగితే మాత్రం డిఓటీలోని అధికారులు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, అయినా వాళ్ళు డిలే చేయడానికే ప్రయత్నిస్తారు అని కూడా నేను ఆ వీడియోలో చెప్పాను. ఇక్కడ సమస్య ఏంటంటే పన్నెండో తారీఖున ఏం జరిగింది అని. ఇందులో ఏం సమాచారం ఉండదు, తప్పుడు సమాచారం ఇస్తున్నారు అనుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా చూడడం మానిపారేయండి, ప్రశాంతంగా ఇంట్లో పడుకోండి, ఏం ప్రాబ్లం లేదు. రెండోది, కొంతమంది, నేను మళ్ళీ నిన్న వీడియోలో కూడా చెప్పాను, కొంతమంది సార్ మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాము, మాకు వీడియోలు రావటం లేదు సార్ ఆటోమేటిక్గా అని అంటున్నారు. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకుని అంటే మీకు యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే గంట గుర్తు కనపడుతుంది కదా, గంట గుర్తు దగ్గర మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లు ఉంటుంది. అది అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ రెండోసారి గంట గుర్తును నొక్కండి, అప్పటి నుంచి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. రెండోది, పన్నెండో తారీఖున హైకోర్టులో ఏం జరిగింది అన్న విషయం మీద మనం చర్చించుకుంటే చాలా ఆశ్చర్యకరంగా ఎవరైతే పెన్షన్ అసోసియేషన్లు ఈ కేసుని తొందరగా సెటిల్ చేసుకోవాలని చూస్తున్నారో ఆ పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయరు, ఒక అసోసియేషన్ లాయరు అబ్సెంట్ అయ్యారు. అబ్సెంట్ అయినప్పుడు వాళ్ళ తరఫున హాజరైన జూనియర్ లాయరు, సార్ మా లాయర్ ఈరోజు టూర్లో ఉన్నారు, కేసుని వాయిదా వేయండి అని చెప్పి పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయరే ఆబ్సెంట్ అయిన దృష్ట్యా వాయిదా వేయండి అని చెప్పి అడగటం, గౌరవ కోర్టు దానికి అంగీకరించటం జరిగింది. అయితే కరెక్ట్గా ఇదే సమయంలో హై డిఓటి తరఫున హాజరైన లాయరు, సార్ వాళ్ళు ఆబ్సెంట్ అయ్యారు కాబట్టి నోటీసులు ఇష్యూ చేయండి అని అడిగారు. దానికి గౌరవ జడ్జి నోటీసులు ఇవ్వటం ఏంటి, అసలు మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదో చెప్పండి, ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ పది వారాల లోపల తీర్పు అమలు చేయమని ఇచ్చినప్పుడు మీరు దాన్ని ఎందుకు అమలు చేయలేదో చెప్పండి అని ఈయన అడిగారు. దానికి డిఓటీ లాయర్ ఏం సమాధానం చెప్పాలా, ఇమ్మీడియట్గా పదమూడు ఎనిమిదిన కంటెంప్ట్ కేసులో తిరిగి వాయిదా ఉంది కాబట్టి అంతకంటే ముందుగానే ఒకటి ఆగస్టున ఈ కేసును మళ్ళీ విచారిస్తాము అని చెప్పారు. ఏముంది సార్ అందులో, వీడు ఆబ్సెంట్ అయితే మనకేంది, మీరు ఏదేదో అను అవుతుంది అనుకున్నారు, కీలకం అన్నారు. నిజంగానే కీలకం. ఎందుకు కీలకం అని అంటే ఒకటి రేపు ఒకటో తారీఖునైనా కీలకం. ఎందుకంటే పిటిషన్ యాక్సెప్ట్ అవుతుందా లేదా అనేది ఒక అంశం. అయితే ప్రభుత్వం వేసే పిటిషన్లు నైంటీ నైన్ పర్సెంట్ యాక్సెప్ట్ అవుతాయి. మరి మొన్న ఫైన్ వేశారు కదా సార్ హైకోర్టులో, పదివేలు పదివేలు ఫైన్ వేశారు కదా, అది ఎట్లా కొట్టేశారు పిటిషన్ దశలోనే అని అంటే, కోర్టు సెలవుల చివరి రోజు ఫైల్ పిటిషన్ చేసినప్పుడు హైకోర్టు ఏమని ఫీల్ అయింది, కావాలని వీళ్ళు పిటిషన్ ఫైల్ చేశారు, రేపు మళ్ళీ మీకు రెండు నెలన్నర టైం ఉండగా రెండు రోజుల ముందో నాలుగు రోజుల ముందో పిటిషన్ వేసుకోవటానికి ఏంటి మీకు అన్న వేలో జడ్జి తీసుకోవటం మూలంగా ఆ రోజు పిటిషన్ కొట్టేసే సందర్భం ఏర్పడింది. రేపు అదే రకంగా జరుగుతుందా అంటే జడ్జిలు ఎలా ఫీల్ అవుతారు అనేది మీరు నేను ఎక్స్పెక్ట్ చేయలేము.
ఎక్స్పెక్ట్ చేయలేమని ఎందుకంటున్నానంటే, తొందరగా సెటిల్ చేసి చేసుకోవాలి అనుకునే పెన్షన్ అసోసియేషన్ల లాయరే ఆబ్సెంట్ అవుతారని ఎవరు మే మేము మాలాంటి వాళ్ళు ఎవరు ఊహించలే. సరే, కారణాలు ఏవి, స్ట్రాటజిక్గా చేశారా, కావాలని చేశారా అనే మీమాంసలోకి అన్న కాంట్రవర్సీలోకి నేను వెళ్ళదలుచుకోలేదు. అయితే ఒక అంశం పాజిటివ్ మనకు జరిగింది, ఒక అంశం పాజిటివ్ డిఓటీకి జరిగింది. ఏంటి పాజిటివ్ మనకు అని అంటే, నోటీసులు ఇవ్వండి అని డిఓటీ లాయర్ అడిగినప్పుడు నోటీసులు ఇచ్చేయండి, ఏం పోయింది ఇందులో అని ఉంటే పిటిషన్ యాక్సెప్ట్ అయినట్టు అయ్యేది. ఆ అంశాన్ని గౌరవ జడ్జి ఒప్పుకోలేదు కాబట్టి పిటిషన్ ఇంకా అడ్మిట్ కాని దశలోనే ఉన్నట్లుగా లెక్కేసుకోవాలి. పిట్మిట్ పిటిషన్ అడ్మిట్ కాలేదు అని అంటే కొట్టివేయటానికి తగిన ఆర్గ్యుమెంట్లు పిల పికప్ చేసుకోవటానికి తగిన ఆర్గ్యుమెంట్లు మనం ఆర్గ్యూ చేయటానికి మన అసోసియేషన్లకి మరో అవకాశం ఉన్నట్లుగా లెక్క. సరే, అది అవుతుందా, పిటిషన్ సక్సెస్ అవుద్దా, కొట్టేస్తారా కొట్టేయరా అనేది రేపు ఒకటో తారీఖు చూడాలి. అది ఎవరు ఊహాజనితమైన ప్రశ్న. అంటే పెన్షన్ అసోసియేషన్లకి ఒక అవకాశం ఏమనుంది, పిటిషన్ కొట్టేయటానికి తగిన వాదనలు వినిపించటానికి ఒక అవకాశం ఇంకా ఉంది ఒకటో తారీఖు. డిఓటీకి ఒక పాజిటివ్ ఉంది. ఏంటి డిఓటీకి ఉన్న పాజిటివ్ అని అంటే, వాళ్ళు డిఓటీ తరఫున ఆర్గ్యూ చేయాల్సిన లాయరు అంతకుముందు పిటిషన్ రోజు ఆబ్సెంట్ అయిన లాయర్ కాకుండా వేరే అతనికి అప్పగించడంతో అతను ఈ పిటిషన్లో ఆరు వందల ఇరవై పేజీల పిటిషన్ ఒకటి, ఎనిమిది వందల నలభై ఎనిమిది పేజీల పిటిషన్ ఒకటి చదువుకుని, దాని అనెక్జర్స్ కూడా చదువుకుని, దగ్గర దగ్గర రెండు వేల పేజీలు చదువుకుని దాని కౌంటర్ ఆయన కౌంటర్ కాదు అడ్మిషన్ ఎందుకు చేయాలి అన్న వాదనలు వినిపించాల్సి ఉంది. ఆయన కొత్తగా అపాయింట్ అయి కావటం మూలంగా ఆయన ఇవన్నీ చదువుకోవటానికి ఒక ఇరవై రోజులు టైం వచ్చింది డిఓటీకి అని. ప్రిన్సిపల్ క్యాట్లో ఒక నెల పైగా టైం వచ్చింది, ఇప్పుడు ఒక ఇరవై రోజులు టైం వచ్చింది. కాబట్టి ఈ ఇరవై రోజుల్లో తగిన వాదనలను బిల్డప్ చేసుకోవడానికి డిఓటీ అవకాశం ఇచ్చినట్లుగా మనం భావించవచ్చు. అయితే నేను ఒక సీనియర్ నాయకుడిని ఒక ప్రశ్న అడిగా, సార్ ఈ ఏడుగురు పిటిషన్లు ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో వేసినప్పుడు ఈ రోజున ఒక ఒక అసోసియేషన్ లాయర్ ఆబ్సెంట్ అయ్యాడు, రేపు ఒకటో తారీఖు ఇంకొక అసోసియేషన్ లాయర్ ఆబ్సెంట్ అయితే మళ్ళీ వాయిదా అడుగు మనమే అడుగుతామా? ఒక అసోసియేషన్ లాయర్ ఆబ్సెంట్ అయితే రెండో అసోసియేషన్ లాయర్ ఆర్గ్యుమెంట్స్ వినిపించవచ్చు కదా, ఏడుగురు ఉన్నారు కదా పెన్షన్ అసోసియేషన్లు, అలా ఎందుకు చేయలేదు? సరే, మీ ఏడుగురు ప్రజెంట్ అవుతారు, డిఓటీ లాయర్ ఆబ్సెంట్ అయితే తీరా మీ ఏడుగురు ప్రజెంట్ అయిన రోజు మళ్ళీ వాయిదాలు అడుగుతారా? ఇది ఆలస్యం చేయటానికి కావాలని అవలంబిస్తున్న చర్యగా మనం భావించాల్సి ఉంటుంది కదా.
కాబట్టి ఈ ఈ రకమైన ఆలోచనకి ఏం సమాధానం చెప్తారు అంటే, లేదండి ఆయన ఆబ్సెంట్ అవుతారని మేము కూడా ఊహించాలా అని అన్నారు. సరే, అది ఎందుకు జరిగింది అన్న మీమాంసలోకి మనం వెళ్ళటం లేదు కాబట్టి పన్నెండో తారీఖు జరిగిన పరిణామం ఏంటి అని అంటే, అసోసియేషన్ తరఫున లాయర్ ఆబ్సెంట్ కావటం మూలంగా గౌరవ జడ్జి నెక్స్ట్ కోర్టు ధిక్కార కేసులో వినిపించాల్సిన పదమూడు ఎనిమిది కంటే ముందే ఈ కేసు వినాల్సిన అవసరం ఉన్న దృష్ట్యా ఒకటో తారీఖు వేస్తున్నాను అని చెప్పారు. దాని మూలంగా పెన్షన్ అసోసియేషన్లకి ఒక అవకాశం, డిఓటీకి ఒక అవకాశం వచ్చింది. డిఓటీకి ఇరవై రోజులు తన వాదనను నిర్మించుకోవడానికి అవకాశం ఏర్పడింది. పెన్షన్ అసోసియేషన్లు పిటిషన్ ఎందుకు కొట్టేయాలి అనే వాదనను వినిపించడానికి వీళ్ళు కూడా ఒక ఇరవై రోజులు టైం తీసుకుని తగిన వాదనలు నిర్మించుకునే అవకాశం దొరికింది. పిటిషన్ ఇంకా అడ్మిటివ్ కాలేదు, కొట్టేయలేదు. హైకోర్టులో డిఓటీ వేసిన పిటిషన్ అడ్మిటివ్ కాల, అలాగని కొట్టేయనులే. అడ్మిట్ అయితే వాదనలు మనకు నోటీస్ ఇస్తారు. అడ్మిట్ కాకుండా కొట్టేస్తే కోర్టు ధిక్కార కేసు కొనసాగుతుంది. కాబట్టి ఒకటో తారీఖు ఏం జరుగుతుందో చూద్దాం. ఒకటో తారీఖున అరే మీరు ఒకటో తారీఖున చాలా బాగా జరుగుతుంది అనుకున్నారు, ఏం జరగలేదు సార్, ఆ రోజు ఆబ్సెంట్ అయ్యారని మళ్ళీ వాయిదా పడింది. లేదు జడ్జి ఆబ్సెంట్ అయ్యారంట సార్ అని అంటే, ఇవి మనమేమి ఊ ఊహించలేము, ఏం జరుగుతుంది అనేది ఊహించలేము. ఎందుకనంటే గౌరవ కోర్టు మీద ఆధారపడి ఉంటుంది. కోర్టులో ఏం జరుగుతుంది అని మనకు అనుకూలంగా ఏం జరుగుతుంది అని పెట్టగలం కాబట్టి తప్పుడు వాగుడు వాగుతున్నాడు అనుకుని ఎవరన్నా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే నిరభ్యంతరంగా అన్సబ్స్క్రైబ్ చేసుకుని ప్రశాంతంగా ఉండండి. ధన్యవాదాలు.